ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూన్ మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి గురుగారు?
ముఖ్యంగా నాన్న ఇక్కడ ధనుస్సు రాశి వారిది వాళ్ళకు ఉన్నటువంటి ఒక మొండి లక్షణం అంటారు, కానీ దాన్ని నేను మొండితనం అనను, పర్ఫెక్షన్ అని చెప్తా. కాన్ఫిడెంట్గా ఉంటారు, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. లైక్ యారో వేస్తే ఎలా ఉంటుంది, టార్గెట్ రీచ్ అవుతుంటుంది కదా, వీళ్ళ ఆలోచన విధానం కూడా అది. తప్పనిసరిగా గురిపెట్టి బాణాన్ని వదిలితే ఎలా అయితే ఛేదించుకుంటూ వెళ్ళిపోతుంటుందో వీళ్ళ లక్ష్య ఛేదన కూడా అట్లానే ఉంటుంది, లక్ష్య సాధన కూడా అలానే ఉంటుంది. మంచి ధైర్యవంతులు, గుణవంతులు, ఎదురు వాళ్ళ బాధని అర్థం చేసుకునేటువంటి గొప్ప లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు ధనుసు రాశి వారి లక్షణాలుగా చెప్పుకోవచ్చు. అలాగే ధనుస్సు రాశిని జూన్ నెలలో ఎలా ఉంది అనేటువంటి విషయానికి వస్తే ప్రథమార్థం వరకు అన్ని విధాలు అందరికీ బాగానే ఉంది నాన్న, ఏ రకమైనటువంటి సమస్యలు లేవు. చక్కగా అనుకూలమైనటువంటి వాతావరణం, ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబంలో అంత ఆనందదాయకంగా ఉంటారు, ఆర్థికంగా బాగుంటుంది, రుణబాధలు తొలగిపోతాయి, వ్యాపార రంగంలో బాగుంటుంది, ఉద్యోగాల్లో బాగుంటుంది, అన్ని రకాలుగా అన్ని ఎలాంటి సమస్యలు లేకుండా సజావుగా చక్కగా వెళ్ళిపోతూ ఉంటుంది ఈ ప్రథమార్థం వరకు కూడా. 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఉండేటువంటి ద్వితీయార్థం ఏదైతే ఉంటుందో ఇక్కడ వీళ్ళ కష్టాలు ప్రారంభమవుతాయి.
చిక్కుముళ్ళు ఉంటాయంట.
చిక్కుముళ్ళు ఒకటికి 2 సార్లు ఆలోచించి అడుగు వెయ్యకపోతే పద్మవ్యూహంలో దిగినటువంటి అభిమన్యుడి పరిస్థితి అవుతుంది.
అంటే సరైన నిర్ణయాలు తీసుకోలేరు అంటారా?
తీసుకోలేనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. అలాంటి బలహీనమైనటువంటి క్షణాల్లో కూడా బలంగా దృఢంగా ఆలోచించి నిర్ణయం తీసుకోగలిగితే తప్పనిసరిగా మంచిగా, అంటే ప్రతికూలం లేకపోయినా అనుకూలం లేకపోయినా ప్రతికూలం ఉండదు.
సడన్గా వీళ్ళ జీవితాల్లోకి ఎవరన్నా ఎంటర్ అయ్యి వాళ్ళ వల్ల ఏదైనా డౌన్ఫాల్ చూసే అవకాశం కనిపిస్తుంది
ముఖ్యంగా అదే నాన్న, సన్నగా తెల్లగా పొడుగ్గా ఉండేటువంటి వ్యక్తులు ఉంటారు, వీళ్ళతో జాగ్రత్త. వీళ్ళు చూడటానికి అందంగా పర్ఫెక్ట్, మిస్టర్ పర్ఫెక్ట్లా కనబడతారు, కానీ వీళ్ళని మిస్గైడ్ చేసేది వాళ్ళే. టెంప్ట్ అవుతుంటారు వీళ్ళు, టెంప్ట్ అవ్వాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ద్వితీయార్థం అంతా కూడాను లాటరీ లైఫ్ అనే చెప్తా. తగిలితే లాటరీ 100 crores తగలాలి, లేకపోతే పెట్టిన టికెట్ పెట్టిన డబ్బులు కూడా లాసే. అలాంటి పరిస్థితి దాదాపుగా ధనుస్సు రాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో ద్వితీయార్థంలో కనబడబోతుంది. వ్యాపారంలో మోసం చేసేటువంటి వ్యక్తులు, భాగస్వామ్యులు కావచ్చు, వేరే ఇతరత్రా వాళ్ళు సలహాలు ఇవ్వటం కావచ్చు, పెట్టినటువంటి పెట్టుబడులకు సరైనటువంటి ఆదాయం రాక ఎక్కువ కష్టాలు పడాల్సినటువంటి పరిస్థితులు కనపడుతుంది, గురయ్యేటువంటి అవకాశం ఉంది.
ప్రలోభాలకు గురే అవకాశం ఉందండి.
అందులో ఎక్కువగా వ్యసనాలకి ప్రలోభపట్టం అనేటువంటి జరుగుతుంది. దీంట్లో ప్రలోభపడేటువంటి వ్యసనాలు మద్యం, స్త్రీ, ఈ రెండు చాలా ప్రమాదకరం. ఈ రెండిటికి దూరంగా ఉండడం అనేటువంటిది మంచిది. దీనివల్ల ఎక్కువగా అతిగా తాగడం, అతిగా చెడు వ్యసనాలు, చెడు ఆలోచనలు పెట్టుకోవడం ద్వారా ఆర్థికపరమైనటువంటి నష్టమే కాకుండా వీళ్ళకుండే పేరు ప్రతిష్టలకు కూడా సంపూర్ణంగా నష్టం వాటిల్లేటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అవతల వ్యక్తులు ఎంత అటెంప్ట్ చేసినా నువ్వు కంట్రోల్లో ఉంటూ నీ మార్గంలో నువ్వు వెళ్ళగలిగితే బాగుంటుంది. ఏమాత్రం కొంచెం ఒక అడుగు అడు పడిందా, ఒక్క అడుగు అనుకుంటున్నాం, జీవితం మొత్తం అటే లాక్కెళ్ళిపోతుంది, మొత్తం వినాశనానికి దారితీస్తుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి
అర్ధాష్టమ శని ప్రభావం అని చెప్పుకోవచ్చా గురుగారు? ఇవన్నీ జరగడం.
సంపూర్ణంగా నాన్న. అర్ధాష్టమ గ్రహ పరిస్థితి, అష్టమ కుజగ్రహ స్థితి, ముఖ్యంగా స్త్రీమూలకమైనటువంటి ధన నష్టం అని చెప్తుంది కూడా అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం ముఖ్యంగా. అలాగే అర్ధాష్టమ శని వల్ల కలిగేటువంటి ఇలా నష్టం ఏంటంటే ముఖ్యంగా వీళ్ళకి వాహన ప్రమాదం. నేను వచ్చాను అని చెప్పి టచ్ చేస్తాడు ఒకసారి గ్యారంటీ. ఎంత చిన్న సైకిల్ మీద పోయేవాడికైనా సరే, నడుచుకుంటూ పోయేవాడికైనా సరే కింద పట్టము, మోకాలు దొక్కుపోవడము, ఏదో చిన్న దాంతో అయినా సరే అరే నేను వచ్చానురా జాగ్రత్తగా ఉండరా అని చెప్పి హెచ్చరిస్తూ ఉంటాడు అర్ధాష్టమ స్థానంలో శని వస్తే తప్పనిసరిగా. కాబట్టి ఇక్కడ ఈ శని బాలేదు, అర్ధాష్టమంలో రాహు బాలేదు, తృతీయంలో రాహు, అర్ధాష్టమంలో శని బాలేదు, తృతీయంలో రాహు బాలేదు. ఇన్ని గ్రహస్థితులు ప్రతికూలంగా మారుతున్నటువంటి సమయంలో ఎంత జాగ్రత్తగా అడుగు వేయాలి మనం.
సో మొదటి 15 రోజులు బాగున్నప్పటికీ తర్వాత 15 రోజులు
వివాహ శుభకార్యాలు అనుకుంటారు, పూర్తి కావు. గృహయోగాలు అనుకుంటారు, పూర్తి కావు. అనవసరమైనటువంటి అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు, అప్పులు తీర్చలేనంత అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు, ఒకచోట అప్పు తీర్చడానికి ఇంకో చోట అప్పు చేయవలసినటువంటి పరిస్థితులు, తద్వారా ఎక్కువగా పరువు నష్టం కావడం, ఇలాంటివన్నీ కూడాను అతలాకుతలంగా కనబడుతూ ఉండేటువంటి వ్యవహార శైలే ధనుస్సు రాశి వాళ్ళకి ద్వితీయార్థంలో కనబడుతుంది. కాబట్టి ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి.
గురుగారు, ఇప్పుడు అర్ధాష్టమ శని ప్రభావం నడుస్తుంది కాబట్టి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే వీళ్ళు దీని నుంచి కాస్త తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది?
ముఖ్యంగా నాన్న, చాలామంది నల్లటి వస్త్రాలు ధరించకూడదు ధరించకూడదు అని చెప్తుంటారు. అసలు శనికి ఇష్టమైంది నలుపు కాదు, నీలం. ఆయన నీలాంజన సమాభాసం అని చెప్తున్నాం కదా. ఎవరైతే వెంకటేశ్వర స్వామి వారి నామస్మరణ కానీ, వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కానీ చేస్తారు. అలాగే ఏడు కొండలు నిజంగా అవకాశం ఉంటే ధనుస్సు రాశి వాళ్ళు ఒక్కసారి నడకదారిన ఒక్కసారి తిరుపతి వెళ్ళిరండి, మీకు ఉండేటువంటి ప్రతికూలం అంతా కూడా అనుకూలంగా మారుతుంది.
నలుపు రంగు అవాయిడ్ చేస్తే బెటర్ అంటారు గురుగారు, ఎందుకంటే నాది ధనుసు రాశి, నేను కూడా ఇప్పుడు బ్లాక్ వేసుకున్నాను, మనం షూట్ చేస్తున్నాం.
బ్లాక్ ఏం కాదు నాన్న. ఇప్పుడు భగవంతుడి సృష్టిలో కొన్ని రంగులు ఉన్నాయి, ప్రతి రంగును ప్రతి ఒక్కళ్ళు వాడవలసిందే, దాంట్లో ఇదేం కాదు. నలుపు అంటే శని అని, నలుపు అంటే శని అనుకుంటారు, ఏ మాత్రం కూడా కాదు. ఇప్పుడు మీకు వంకాయ కూర అంటే ఇష్టం అంటే వంకాయ కూర చేసి పెడితే మీరు నాకు ఫేవర్ అవుతారు, కానీ దొండకాయ కూర చేసి పెడతాను నాకు ఇష్టమైంది చేసి పెడతానంటే మీరు ఎందుకు ఫేవర్ అవుతారు? అవునా? శని భగవానుడికి ఇష్టమైనటువంటి వర్ణాలు ఏంటి? నీలవర్ణం, నలుపు. ఆయనకి ఇష్టమైనటువంటి వర్ణం వేసుకోవడం ద్వారా ఇప్పుడు అయ్యప్ప స్వామి వారి దీక్ష పరమార్థం ఏమిటి? ఆ దీక్షలో నల్లటి వస్త్రాలు వేసుకోవటం వల్ల నేను మీ జోలికి రాను, మీ భక్తుల జోలికి రానని చెప్పి వరమిస్తున్నాడు. అవునా? కాబట్టి అలాంటప్పుడు మనం నల్లటి వస్త్రాలు వేసుకోవడం తప్ప కాదు కదా. సో కాబట్టి అలాంటిదేం లేదు. ఎక్కువగా నీలవర్ణం వస్త్రాలు ధరించడం, అలాగే ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళి రావడం, స్మరణ చేసుకోవడం, లేదా తిరుపతి నడకదారిన వెళ్ళి రావడం అనేటువంటిది ఈ యొక్క ఉండేటువంటి ఏవైతే అపశృతులు ఉన్నాయో ఇవన్నీ కూడా దూరం చేసి మంచి శృతి మార్గంలో మన జీవితాన్ని నడపడానికి పనికొస్తుంది.
జూన్ నెలలో ధనుసు రాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.